ఓం శ్రీ సాయిరాం. శ్రీమతి సుందరీబాయి క్షీరసాగర్ రాధాకృష్ణమాయి. ఈరోజు షిరిడీ సంస్థానం ఒక సంస్థగా రూపుదిద్దుకుంది అంటే దానికి ఆద్యం మూలం సుందరీబాయి. సాయికి సేజహారతి, కాకడి హారతి జరుగుతున్నాయంటే దానికి కారణం సుందరీబాయి. బాబా చావడికి వెళ్ళేటప్పుడు సంగీత వాయిద్యాలు ఘోష, గుర్రం, పల్లకి, పతాకాలు వంటి హంగులు, ప్రత్యేక దుస్తులు ధరించి ముందుకు నడిచే దండధారులు, భజన బృందాలు, అది ఒక ఉత్సవంలా రూపుదిద్దుకోవటానికి కారకురాలు సుందరీబాయి రాధాకృష్ణమ్మాయి. ఆ రోజుల్లోనే షిరిడీ రూపురేఖలు మార్చడంలో ఆమె ఎంతగానో కృషి చేసిందో స్పష్టంగా తెలుస్తుంది. సుందరీబాయి 1882లో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లి శకుంతలాబాయి క్షీరసాగర్. ఆమె తండ్రి గురించిన సమాచారం లేదు. 1899లో ఆమెకు వివాహమైంది. విధివశాత్తున వివాహమై 8వ రోజున భర్త మరణించాడు. వితంతువైన స్త్రీ పట్ల ఆనాటి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు ఎంతో కఠినంగా ఉన్నాయో మనకు తెలియంది కాదు. భర్త మరణంతో కుంగిపోయిన సుందరీబాయి తన శేష జీవితాన్ని తనకి ఇష్టమైన శ్రీకృష్ణుని సేవలో గడపాలని పండరీపురం చేరుకొని అక్కడ వకీలుగా పనిచేస్తున్న తన మామగారి ఇంట్లో ఉండసాగింది. ప్రతిరోజు ప్రాతకాలంలో స్నానం చేసి స్నానమాచరించి రాధాకృష్ణమూర్తిని తనివి తీరా పూజించి పండరీనాథుని దర్శనానికి వచ్చి కనులారా ఆ స్వామిని దర్శించి ఈ దీనురాలికి అనన్యమైన భక్తిని ప్రసాదించు, నీ దివ్య చరణాలను సేవించే భాగ్యాన్ని ప్రసాదించమని ఆర్తితో వేడుకునేది. ఆమెకు పాండురంగని పాదాల యందు భక్తి, సంకీర్తన, పాండురంగ అర్చన తప్ప మరో ధ్యాస లేకుండా పోయింది. కీర్తనలు ఆలపిస్తే ఆమె గొంతులో మాధుర్యానికి శ్రీకృష్ణుడు సైతం పరవశించవలసి పోవలసిందే. అంత మధురంగా తుకారాం అభంగాలు ఆలపించేది. అంతటి మహాభక్తురాలు నానాసాహెబ్ చందోర్కర్ ద్వారా బాబా గురించి విని 1906లో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా షిరిడీ చేరి బాబా పాదాలు ఆశ్రయించింది. షిరిడీ గ్రామంలో చేరగానే ఆమెకు ఆ గ్రామం మధురా నగరంలాగా బృందావనంలో అడుగడుగునా శ్రీకృష్ణు రూపమే కనిపించింది. శ్రీకృష్ణుడు నివసించింది ద్వారకా నగరం. బాబా నివసించిన మసీదుకు ద్వారకామాయిని పేరు. తన పాదాలను ఆశ్రయించిన సుందరీబాయికి బాబా సాక్షాత్తుగా శ్రీకృష్ణుని పరమాత్మలా దర్శనమిచ్చారు. ఆమెను ఆశీర్వదించి ఎదురుగా కనిపిస్తున్న ఒక కుటీరం చూపించి నువ్వు ఆ శాలలో నివాసం ఉండవచ్చు అని చెప్పారు. షిరిడీయే తన నివాసమని, సాయిబాబాయే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మని సద్గురు అని భావించి షిరిడీలో నివాసం ఉండాలని నిశ్చయించుకుంది.
అందుకే సుందరీబాయి కుటీరాన్ని అందరూ శాల అని పిలిచేవారు. షిరిడీకి చేరుకున్నాక సుందరీబాయి నిరంతరం రాధాకృష్ణ నామం జపిస్తూ రాధాకృష్ణుల విగ్రహాలు చేతితో పట్టుకొని కనిపించేది. అందుకే షిరిడీ గ్రామస్తులు రాధాకృష్ణమాయి అని పిలిచేవారు. అప్పటి నుండి సుందరీబాయి క్షీరసాగర్ పేరు రాధాకృష్ణమాయిగా స్థిరపడిపోయింది. ఆయి అంటే తల్లి అని అర్థం. బాబా మాత్రం ఆమెని రామకృష్ణీ అని పిలిచేవారు. ఆమె తన శాల నుండి బయటికి వచ్చేది కాదు. ఎప్పుడైనా రావాల్సి వస్తే ముఖానికి ముసుగు ధరించి వచ్చేది. ఒకసారి బాబా నీమ్గాం వెళ్తుంటే బాబా నమస్కరించాలన్న తొందరలో ముసుగు వేసుకోకుండా బాబాకు నమస్కరించింది. ఎన్నో నెలల నుంచి షిరిడీలో ఉంటున్న కపర్దే మొట్టమొదటిసారిగా రాధాకృష్ణమాయి ముసుగు లేకుండా చూశాడని తన డైరీలో రాసుకున్నాడు. బాబా లెండి తోటకి చావడికి మసీదుకు నడిచే దారిని బాలాజీ పాటిల్ నేవార్కర్ ఎప్పుడు శుభ్రం చేస్తూ ఉండేవాడు. నేవాస్కర్ చేసే ఆ పనిలో రాధాకృష్ణమాయి సహాయం చేయడం ప్రారంభించి అతను మరణించాక ఆ పనిని తానే పూర్తి చేయడం ప్రారంభించింది. బాబా ప్రతిరోజు లెండి తోటకు వెళుతూ ఉండేవారు. ఆ సమయంలో బాబాకి ఎండ తగలకూడదని తోటి భక్తులతో కలిసి దారి పొడవునా వంపుగా ఉండే ఇనప స్తంభాలు పాతించి వాటికి ఇనప తీగలు బిగించి వాటి మీద పూల చెట్లు తీగలు అల్లుకొనేలా స్తంభాలకు ఇరువైపులా నాటించేది. ప్రతినిత్యం వాటికి నీరు పెట్టి వాటి నిర్వహణ బాధ్యత జాగ్రత్తగా చూసేది. తాను చేసే పని యందు ఎంత శ్రద్ధ ఉంటే బాబా నడిచే దారులన్నీ శుభ్రం చేసి నీళ్లు చల్లి వాటి మీద తన అడుగులు పడకుండా జాగ్రత్త పడేది. ఆమె నిత్యం బాబా సేవలో గడపటమే కాక సాటి భక్తులను కూడా సేవలో పాల్గొనేలా ప్రోత్సహించేది. ప్రతినిత్యం చేసే సేవ కాకుండా పర్వదినాల్లో మసీదును శుభ్రపరచడం, రంగురంగుల కాగితాల్లో పువ్వులు జెండాలు తయారు చేయటం, షిరిడీకి వచ్చే ఉత్సవ పతాకాలను ఇది శుభ్రపరచటం, శ్రీరామనవమి పండుగ సందర్భంగా మసీదులో ఊయల ఏర్పాటు చేయటం, గోకులాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని జన్మదినోత్సవం వేడుకకు ఏర్పాటు చేయడం, హరిదాసుల భగవత్ సంకీర్తనకు అవసరమైన ఏర్పాట్లు చేయటం, ఆ సందర్భంగా తన ఇంటిలో విపరీతంగా మిఠాయిలు వండడం, ఈ బాధ్యతలన్నీ ఆమె ఇతర భక్తుల సహాయంతో నెరవేర్చేది. రాధాకృష్ణమాయి కొన్ని సేవలలో సాటి భక్తుల సహాయం తీసుకున్నా కొన్ని పనులు మాత్రం తానే ఒక్కతే నిర్వహించేది. ఆ పనిలో ఎవ్వరినీ జోక్యం చేసుకునేది కాదు. మసీదులో 2 మట్టి కుండలు ఉండేవి. ఆ కుండల్లో నీరు ఎప్పుడూ నిండుగా ఉండేవి. వాటిని ఎవరు ఎప్పుడు నింపుతున్నారో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. దీక్షిత్వాడ వెనక ఒక బావి ఉండేది. ఆ బావి నుండి అర్ధరాత్రి 3 గంటలకు రాధాకృష్ణ అమ్మాయి నీళ్లు తీసుకువచ్చి కుండల్లో నీళ్లు నింపేది, నీటితో నింపేది. ఈ సంఘటన తాను స్వయంగా చూసినట్లుగా వామన్రావు పటేల్ సాయి శరణానంద తన రచనలో రాసుకున్నారు.
షిరిడీ గ్రామస్తులే కాక సాయి దర్శించుకున్న భక్తులు బూటి, రేగే కపర్దే మొదలగు వారు ఆమెను ఎంతగానో గౌరవించారు. 1914వ సంవత్సరంలో గురుపౌర్ణమి వేడుకల కోసం రాధాకృష్ణమ్మ ఇంటిలో వంట కార్యక్రమం జరుగుతున్నప్పుడు మసాలా దినుసులు నూరటం కోసం వంటవారు ఒక రోలును అడిగారు. రోలుని వంటవారి దగ్గరికి చేర్చే ప్రయత్నంలో ఎంబీ రేగే గారు, రాధాకృష్ణమాయి ఇద్దరూ కలిసి రోలును కొంత దూరం కదిలించారు. మధ్యలో పురందరే వచ్చి సహాయం చేశాడు. రోలును కదిలించే సమయంలో రోలు పొరపాటున ఒక పక్కకు ఒరిగి పురందరే వేలు నలిగే పరిస్థితి వచ్చింది. వెంటనే రాధాకృష్ణమాయి ఒడుపుగా దీనిని తన వైపుకు తిప్పుకుంది. ఆమె కుడి చేతి చూపుడు వేలు రెండు ముక్కలైనట్లుగా నలిగిపోయింది. అంత బాధను ఓర్చుకుని రక్తం కారుతున్న వేలుకు నూనె తడిపిన ఒక వస్త్రం చుట్టి వంటలో సహాయం చేయడానికి వెళ్ళి వంటంతా పూర్తయ్యాక రేగే గారిని పిలిచి నొప్పి ఎక్కువగా ఉంది, తోటలోకి వెళ్ళి ఏడవాలనుందని చెప్పింది. ఇద్దరూ తోటలోకి వెళ్ళగా అరగంట పాటు కూర్చొని తనివి తీరా ఏడ్చింది. షిరిడీలో నిత్యం జరిగే సేవల్లో, పర్వదినాల్లో జరిగే విశేషమైన సేవల్లోనూ, ప్రతి కార్యక్రమంలోనూ రాధాకృష్ణమాయి యొక్క కృషి స్పష్టంగా కనిపిస్తుంది. రాధాకృష్ణమాయి ఒక గంట, ఒక రోజు, ఒక వారం రోజులు కాదు, దాదాపు 9 సంవత్సరాలు బ్రతికి ఉన్నంత వరకు ప్రతి నిత్యం రాత్రి పగలు తేడా లేకుండా, నిద్రాహారాలను ఊసే లేకుండా భక్తి శ్రద్ధలతో ప్రతి సేవ త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ చేసే సేవ యందు లగ్నం చేసి ధన్యురాలైంది. రాధాకృష్ణమాయి 1916లో 35 సంవత్సరాల వయసులో మరణించింది. ఇవన్నీ కూడా మనకి బివి నరసింహస్వామీజీ గారి భక్తుల అనుభవాల నుండి మనకు చక్కగా తెలియవస్తున్నాయి. ప్రతి ఒక్కరూ రాధాకృష్ణమాయి గురించి తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఆమె చేసిన సేవ అంతా ఇంతా కాదు. వారిని మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా సాయినాథుడికి అదే విధంగా మనం సేవ చేయాలని ప్రతి స్త్రీమూర్తి రాధాకృష్ణమాయిలాగా బాబా గారికి సేవ చేసి తన జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కోరుచున్నాను. స్వస్తి. ఓం శ్రీ సాయిరాం.